శ్యామ
ఈరోజు ఈరోజు ఆదివారం ఎనిమిదో తారీఖున తాడిపత్రి నియోజకవర్గం పెద్దవడుగూరు మండలం చిత్రసేడు చిట్టూరు
చిత్తూరు
చిత్తూరు సిద్ధలేడు కొట్టద్దు.
చిట్టూరు గ్రామ
ఉండండి ఉండండి.
MRPS MSP అనుబంధ సంఘాల కమిటీలు వేయడంలో భాగంగా ఈ చిట్టూరు గ్రామానికి రావడం జరిగింది. చిట్టూరు గ్రామంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశం మేరకు ఈరోజు ఆదివారం రోజున రోజు మూడు గ్రామాలు గ్రామ కమిటీలు చదువుకున్న యువకులతోనే MRPS కమిటీ ఏర్పాటు చేయాలని, అలాగే MSP కమిటీని పెద్దలు ఎంఆర్పిఎస్లో క్రియాశీలకంగా చేసి పనిచేసిన పెద్దలు అందరినీ కూడా MSP కమిటీలోకి తీసుకోవాలని అన్నగారి ఆదేశంతో ఈరోజు కమిటీ ఏర్పాటు చేయడం ఈ చిట్టూరు గ్రామంలో జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరు కూడా జనవరి జూలై ఏడో తారీఖున
నాకు
జూలై ఏడో తారీఖున
వాళ్ళందరూ పోతారు.
గ్రామ కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరందరూ కూడా రావాలని కూడా తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.